ఫోన్స్ ఉంటాయి కదండి. ఈ స్మార్ట్ వాచ్ ఫోన్స్ ఏంటంటే ఛార్జింగ్ పెట్టాలంటే కొంచెం పక్కన ఏదైనా సెల్ఫ్ లాంటిదో లేకపోతే మామూలుగా ఏదైనా స్టూలో టేబులో ఏదో ఒకటి ఉండాల్సిందే. ఎందుకంటే దీన్ని మనం ఇలా ఛార్జింగ్ పెట్టేసి ఈ ఛార్జర్ పైన అయితే ఇలా పెట్టలేం కదా. చూడండి, ఇలా పెట్టలేము. ఇలా పెడితే ఏంటంటే ఆగదు, అది కింద పడిపోతుంది. అది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ తొందరగా విడిపోయి కింద పడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇదేంటంటే చూడండి, ఇలా ఛార్జర్ తీసేసి ఇక్కడ మనం చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా, దీనికి ఇలా పెట్టేసి ఛార్జింగ్ పెట్టామనుకోండి, అది అస్సలు కింద పడిపోదన్నమాట. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసామనుకోండి, అది అస్సలు కింద పడిపోకుండా ఉంటుంది. మనకు పక్కన ఏదైనా సెల్ఫ్ కానీ లేకపోతే స్టూలో టేబులో ఏది అవసరం లేదు. మనం ఇలా ఎంతసేపు అయినా ఛార్జింగ్ చాలా సేఫ్గా అయితే పెట్టొచ్చు. నచ్చితే
లో చాలామందికి మేకప్ వేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ అందరిలో మనం కూడా బాగుండాలి, మంచిగా కనిపించాలి అనుకుంటాం కదా. కొంతమందికి ఏంటంటే మేకప్ వేసుకునే ఐటమ్స్ కూడా ఏమీ ఉండవు. అలాంటప్పుడు మనం రెగ్యులర్గా వాడేవైతే ఇవే ఉంటాయి కదా, ఫేర్ అండ్ లవ్లీ, తర్వాత పౌడర్. ఈ రెండింటితోనే అసలు మనం మేకప్ కూడా అవసరం లేదు. మేకప్ కంటే కూడా చాలా బాగా మనకి ఇదైతే ఉంటుందన్నమాట. చూడండి, ఇది ఎలా వేసుకోవాలంటే కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకోవాలి, తర్వాత పౌడర్, ఈ రెండింటిని కలిపేసేయాలి. మనం ఫస్ట్ ఏంటంటే ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకున్న తర్వాత పౌడర్ వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ రెండింటిని ఒకసారి ఇలా మొత్తం కలిపేసి తర్వాత మనం ఫేస్కి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మనం అచ్చం మేకప్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి తొందరగా ఫేస్కి ఇట్లా చెమట కూడా ఏమీ రాదనమాట. ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో అసలు మేకప్ వేసుకున్నట్టుగా. ఇక్కడ రెండు చేతులు చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా వైట్గా కనిపిస్తుంది కదా, మేకప్ వేసుకున్నట్టుగానే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక లైక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇంకొకటి, ఇదైతే మనలో చాలా మందికి ఉపయోగపడే మంచి టిప్ అనమాట. ఇది నేను వేరే ఇంకొక దగ్గర తెలుసుకున్నాను. అదేంటంటే మనం డబ్బుల్ని మనం రోజువారీలో ఏదో ఒకసారైనా సరే మనం ఏదైనా కొనుక్కోవడానికో మనం ఎటైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డబ్బుల్ని ఎవరికో ఒకరి చేతిలో, మన చేతిలో నుంచి వేరే వాళ్ళ చేతిలో నుంచి వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ, వేరే వాళ్ళ చేతిలో నుంచి మనం తీసుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల మనకి డబ్బులు అనేవి ఇదవుతుందనమాట. అదేంటంటే చూడండి, ఇక్కడ మనం ఎప్పుడైనా సరే డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు మామూలుగా మనం చాలా రకాలుగా అసలు మనం గమనించము, మామూలుగా వాళ్ళకి ఇస్తున్నామా లేదా అనేది ఒకటే చూస్తాము. చూడండి, ఇలా ఇలా పెట్టిచ్చేస్తాము, ఎలా పడితే అలా ఇచ్చేస్తూ ఉంటాం కదా, అలా అస్సలు ఇవ్వద్దంట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇలా మనం ఇలా పెట్టి కూడా ఇవ్వద్దంట. ఇలా ఎందుకంటే చూడండి, మనం డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలంటే చూడండి, ఇలా మలవాలి. ఇలా మలిచి మనకి ఓపెన్ ఉన్న సైడు మన సైడ్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ ఉన్న సైడ్ మనలా ఉండి ఇలా ఉండే ఇలా ఉంచుకొని మనం వేరే వాళ్ళకి డబ్బిస్తే మళ్ళీ మనకి ఆర్థికంగా మనకి ఎలాంటి సమస్యలు రావు. తర్వాత మళ్ళీ మనకి ధనాకర్షణ శక్తి ఉంటుందన్నమాట. ఓకే, ఎవరికైనా మనం డబ్బు ఇచ్చేటప్పుడు, మనం వేరే వాళ్ళకి ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ ఓపెన్ ఉన్న సైడ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఇవ్వకూడదు. చూడండి, ఇలా ఇవ్వకూడదు. ఈ ఓపెన్ ఉన్న సైడు మన సైడ్ పెట్టుకొని ఇలా ఇస్తే మనకి ఏంటంటే మళ్ళీ మనకి ఆర్థికంగా మనకి చాలా బాగుంటుంది, మళ్ళీ మనకి డబ్బులు వస్తాయి అనే ఒక నమ్మకంతో మనం ఇలా ఇవ్వాలన్నమాట. చూడండి, ఇది నచ్చితే ట్రై చేయండి. మీలో ఎవరికైనా తెలియని వాళ్ళ కోసమే ఈ టిప్పు, తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. తర్వాత ఇంకొకటి ఇక్కడ బటర్ అండి. బటర్ని మనం మామూలుగా ఎమర్జెన్సీగా మనకు అప్పటికప్పుడు మనం బ్రెడ్ మీద పెట్టాలన్నా దోశల మీద వేసుకోవాలంటే ఫ్రిడ్జ్లోంచే తీస్తాం కదా, గట్టిగా అయిపోతుంది, ఇంకా అస్సలు తీయడానికే రాదు. చూడండి, అలాంటప్పుడు మనకి తొందరగా పని అయిపోవాలి, ఇంకా అసలు టైం లేదు అనుకునే టైంలో ఇలా టీ జల్లెడ అయితే ఉంటుంది కదా స్టీల్ది, ఈ టీ జల్లెడ పైన ఇలా పెట్టేసి ఒక్కసారి ఇలా ఇలా అనేసేయండి. ఇలా అనడం వల్ల మనకి ఆ టీ జాలి లోపలికి మనకి ఈ బటర్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చిందాన్ని మనం ఈజీగా తీసేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎక్కువ టైం లేదు, బటర్ అస్సలు కట్ అవ్వట్లేదు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామంటే అనుకునే టైంలో ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను దోశ మీద అయితే వేస్తున్నాను చూడండి. ఇలా మనం బ్రెడ్ మీద కానీ ఎక్కడైనా దేనిపైనా మనం ఏది తినేది ఉంటుంది కదా, మనం బ్రెడ్ ఈ బటర్ పెట్టుకొని తినేది, దాని మీద అయితే ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలా టీ జల్లెడతో తీసి నచ్చితే ట్రై చేయండి. తర్వాత
లేకపోతే ఇలాంటి మామూలుగా వైట్ జిల్లెడు గంజులు ఉంటాయి ఏవైనా సరే, మనం అన్నం కూర వండుకునే గంజులు ఉంటాయి కదా, అవి ఏంటంటే చాలా రోజులు వాడిన తర్వాత వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతుంది. అవి నల్లగా నల్లగా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. మనం మాటి మాటికి వండుకుంటాము, తర్వాత క్లీన్ చేసుకుంటాం కదా, వాటి యొక్క కలర్ అనేది చాలా రోజులకు తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి పాతవి మామూలుగా అయిపోయిన టాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఈ అయిపోయిన టాబ్లెట్ షీట్లను పాడేయకుండా ఇలా మీరు ట్రై చేయండి. చూడండి, ఈ టాబ్లెట్ షీట్లను కట్ చేసుకుని ఇక్కడ నేను సోప్ కానీ లేకపోతే ఏదో లిక్విడ్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు, సర్ఫ్ ఏది యూజ్ చేయకుండానే ఇలా ఈ టాబ్లెట్ షీట్లను పట్టేసుకొని కొన్ని వాటర్ వేసేసి, కొంచెం వాటర్ ఒక చుక్క రెండు చుక్కలు వాటర్ వేసేసి ఇలా మనం మామూలుగా స్క్రబ్బర్ని అయితే పట్టేసుకుని ఎలాగైతే రుద్దేస్తామో అలా అదే మాదిరిగా ఆ స్క్రబ్బర్కి ప్లేస్లో ఇలా టాబ్లెట్ షీట్లను పట్టేసి మనం ఇలాంటి గంజులను అయితే క్లీన్ చేసామనుకోండి, ఇలాంటి గిన్నెలు కానీ కుక్కర్లను క్లీన్ చేసామనుకోండి, వాటి లోపల ఉన్న ఆ నలుపు అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనం కొంచెం సేపు క్లీన్ చేసుకుంటేనే మనకు ఆ లోపల ఉన్న జిడ్డు నల్లగా ఉన్నదంతా బయటకు వచ్చేసింది. చూడండి, ఇక్కడ ఎంత నల్లగా వచ్చేసిందో. ఇక్కడ నేను ఏ సోపు లిక్విడ్ ఏది యూజ్ చేయలేదు, ఓన్లీ ఆ టాబ్లెట్ షీట్లను కొన్ని వాటర్ తగిలిచ్చేసి ఇలా క్లీన్ చేసుకున్నాను. చూడండి, మనకి బాగా రోజులు వాడిన తర్వాత ఇలాంటి గిన్నెలు పాత వాటిలాగా కనిపిస్తున్నాయి అంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. ఆ స్క్రబ్బర్కి బదులు ఈ టాబ్లెట్ షీట్లను పెట్టేసి ఇలా కొంచెం సేపు ఇలా రుద్దేసామనుకోండి, దాని లోపల ఉన్న నలుపంతా వచ్చేసి మనకి అవి ఒక మంచి షైనింగ్ లాగా కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఏం లేదు, మనం గిన్నెలు తోముకుంటే ఎలాగైతే తోముకుంటామో అలాగే ఆ టాబ్లెట్లను పట్టేసి ఇలా తోమేసేయాలన్నమాట. ఇలా తోమినట్టుగా ఇలా మొత్తం కుక్కర్ అంతా కూడా ఇలాగే అనుకున్నాం అనుకోండి, మనకి ఆ లోపల ఉన్న బ్లాక్ అంతా పోయి మంచి షైనింగ్ వస్తుంది. ఆ గిన్నెలు కూడా మళ్ళీ మనకి కొత్త వాటిలాగా కనిపిస్తాయి. చూడండి, మీకు ఇక్కడ నేను రుద్దుతుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది ఇలా అనమాట. ఇప్పుడు నేను ఇది కంప్లీట్గా కడిగి తీసుకొస్తాను. ఇంకా రుద్దుతుంటే మనకి ఇంకా నల్లగా వస్తుంది. చూడండి, ఇలా ఇలా మనం చాలా రోజులు వాడిన తర్వాత ఇలాంటి పాతవి ఏమైనా గిన్నెలు ఉంటే ఇలా ట్రై చేయండి, కొత్త వాటిలా కనిపిస్తాయి. ఇలాంటి ఖాళీ అయిపోయిన టాబ్లెట్ షీట్లను ఇలా యూజ్ చేయండి, నచ్చితే ట్రై చేయండి.
కూడా కొంతమంది ఏంటంటే ఒక 1 ఇయర్కి సరిపడా తీసుకొచ్చుకుంటారు, లేదంటే మనం అయిపోయినప్పుడల్లా అప్పుడప్పుడు మనం చింతపండు అయితే కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా. అలా చింతపండులో కూడా కొన్ని రోజుల తర్వాత తొందరగా పురుగు పట్టేస్తుంది, తెల్ల పురుగు వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు మనకు వాడాలనిపించదు కదా. ఇంకా అలా పురుగు రాకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. చింతపండు తీసుకొచ్చుకున్న వెంటనే ఇలా మొత్తం విడివిడిగా విప్పేసేయండి. ఇలా ముద్ద ముద్దగా ఉంటుంది కదా,
విడివిడిగా విప్పేసి కొంచెం సేపు ఎండలో పెట్టండి. మళ్ళీ ఎక్కువసేపు ఎండలో పెట్టద్దు. ఎక్కువసేపు ఎండలో ఉంటే మళ్ళీ చింతపండు అంతా నల్లగా అయిపోతుంది. కొంచెం సేపు ఎండలో పెట్టి తర్వాత మనం అది కొంచెం చల్లారిన తర్వాత మనం ఏ డబ్బాలో అయితే పెట్టుకుంటామో ఆ డబ్బాలో పెట్టేసి కొన్ని ఇలా ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిరపకాయ లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని ఆ చింతపండులో ఇలా దులిపేసేయండి. ఆ గింజలన్నింటినీ కూడా అందులో దులిపేసి తర్వాత మూత పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు చింతపండు అనేది అస్సలు పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి చింతపండు అయిపోయేంత వరకు కూడా పురుగు పట్టదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత తీసుకొచ్చుకున్నప్పుడు దానిపైన ఇలాంటి స్టిక్కర్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ స్టిక్కర్స్ ఏంటంటే మనం వేస్ట్ అని చెప్పేసి తీసి పక్కన పడేస్తూ ఉంటాం, కానీ వీటిని కూడా యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనకి కొంతమంది ఇంట్లో ఏంటంటే స్విచ్ బోర్డులు ఉంటాయి కదండి, ఆ స్విచ్ బోర్డులు కింద ఉంటాయి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం స్విచ్ బోర్డులు మధ్యలో ఇలా వేలు పెట్టేస్తూ ఉంటారు. అలా వేలు పెట్టేస్తే డేంజర్ కదా, షాక్ అట్లా వస్తుంది. అలాంటప్పుడు మనం ఆ స్విచ్ బోర్డుని ఇంకా మనం యూజ్ చేయము అనుకుంటే ఇలా ఆ స్టిక్కర్ ని దానికి అలా వేసేయండి. తర్వాత ఈజీగా ఎలా ఎక్కించాలి అనేది ఒక టిప్ అయితే చెప్తాను. మీరు చాలా టిప్స్ చూసే ఉంటారు, సూదిలోకి ఈజీగా దారాన్ని ఎలా ఎక్కించాలనేది కొన్ని టిప్స్ మీకు తెలిసే ఉంటాయి, చూసే ఉంటారు. కానీ నేను చెప్పే ఈ టిప్ అయితే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. చాలా సింపుల్ గా మనం ఈ సూదిలోకి దారాన్ని అయితే ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ఈ సూదిని చూడండి, ఇదైతే చాలా చిన్న సూది అనమాట. దానికి హోల్ కూడా చిన్నగా ఉంటుంది. మనం మామూలుగా పంపకం చేసే సూదులు ఉంటాయి కదా, ఆ సూది ఇప్పుడు నేను చూపించేదైతే. దీనిలోకి దారం పెట్టడం, ఒక వరుస దారం పెట్టడం కూడా కష్టమే, కానీ ఇంకొంచెం పెద్ద వాళ్ళకైతే ఇంకా కష్టం, అసలు పెట్టడానికి రాదు వాళ్ళకైతే. ఇంకా అలాంటి వాళ్ళకు కూడా మనం ఈజీగా పెట్టాలంటే ఎలాగో చెప్తాను చూడండి. ఇలాంటిది ఏదైనా ఒక టాబ్లెట్ షీట్ ని తీసుకోండి. ఈ టాబ్లెట్ షీట్ ఎలా ఉండాలంటే స్టిఫ్ గా ఉండాలి, కొంచెం మెత్తగా కాకుండా కొంచెం స్టిఫ్ గా ఉండాలన్నమాట. ఇవి మామూలుగా మనకి డోలో టాబ్లెట్స్ అట్లా ఉంటాయి కదా, అలాంటి టాబ్లెట్ షీట్లు అయితే కొంచెం స్టిఫ్ గా ఉంటాయి. ఆ టాబ్లెట్ షీట్ ని తీసేసుకొని ఇలా సైడ్ కి నేను చూపించినంత కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఆ సూది హోల్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా వచ్చేలాగా ఇలా కొసకు ఇలా కట్ చేసుకోండి, ఇక్కడ నేను చూపించినట్టుగా. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఆ సూదిలోకి పడుతుందా లేదా ఫస్ట్ చూసుకోండి. ఇలా ఇలా పట్టాలన్నమాట. మనకి దారం పెట్టడం ఈ హోల్లో కష్టం, కానీ ఇది స్టిఫ్ గా ఉంటుంది కాబట్టి ఈ టాబ్లెట్ షీట్ ని ఈజీగా పెట్టేయడానికి వస్తుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఆ కొసకి కొంచెం కొసకి, మరీ కొస కాదు, కొంచెం పైకి ఇలా ఒక చిన్న ఘాట్లాగా పెట్టేసుకోండి. కత్తెరతో చిన్నగా కట్ చేసుకున్నాం అనుకుంటే ఒక చిన్న ఘాట్లాగా పడుతుంది. నేను కత్తెరతో చూపిస్తున్నాను చూడండి. ఇది ఎందుకంటే మనకి దారం ఇరికించడం కోసం. ఇప్పుడు మనం సూదిలోకి దారం పెట్టాలంటే ఇప్పుడు సూదిని తీసేసుకుని ఆ హోల్లోకి ఈ టాబ్లెట్ షీట్ అయితే పెట్టేసి తర్వాత మనం దారం ఏ దారం పెట్టాలనుకుంటున్నామో ఆ దారాన్ని మనం ఇందాక కట్ చేసుకున్న ఈ ఘాట్లోకి ఇరికేలాగా ఇలా పెట్టేసి తర్వాత ఆ టాబ్లెట్ షీట్ ని ఇలా లాగేసేయాలి. అంతే, చాలా సింపుల్ అనమాట. చాలా ఈజీగా చాలా ఫాస్ట్ గా సూదిలోకి దారం అయితే ఎక్కించుకోవచ్చు. ఒక వరుస దారం పెట్టడమే కష్టం అనుకునే ఈ హోల్లోకి మనం రెండు వరుసలైనా ఈజీగా దారాన్ని అయితే ఎక్కించుకోవచ్చు అనమాట. ఇలాంటిది చూడండి, ఇలా అనమాట. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. మనం సూదిలోకి దారాన్ని కూడా ఈజీగా ఎక్కించు.